బ్రాంచెస్ అండ్ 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 అలాగే అలాగే వన్ నైన్ హండ్రెడ్ హండ్రెడ్ బెడ్స్తో సెవెంటీన్ సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది ఒకసారి గట్టిగా క్లాప్ చేద్దాం వాళ్ళకి ఎక్కడికైనా వెళ్ళండి ఎవరినైనా అడగండి ది బెస్ట్ హాస్పిటల్ చిన్నపిల్లలకి సంబంధించిన హాస్పిటల్ ఏదైనా ఉంది అంటే రెయిన్బో హాస్పిటల్ అని చెప్తారు ఎట్ ద సేమ్ టైం మదర్ అండ్ చిల్డ్రోజ్ మెడికల్ సర్వీసెస్ అందించి ఒక హాస్పిటల్ ఏదైనా ఉంది అంటే కనుక డెఫినెట్ గా మన రెయిన్బో హాస్పిటల్ పేరు చెప్పాల్సిందే ఒకసారి ఈ యొక్క సమస్త వెనకాల ఉన్న మీ అందరు కూడా మీకు మీరు సెల్ఫ్ క్లాప్ చేసుకోవాలి ఖచ్చితంగా ఈ సక్సెస్ మీ అందరి గట్టిగా క్లాప్ చేద్దాం ప్లీజ్ థ్యాంక్ యూ సో మచ్ What? Uh -huh. वेरी वेरी हैप्पी डे फॉर ऑल द रेगोइड्स डे 45 इयर्स ऑफ हॉस्पिटलिंग्स इट्स समथिंग अमेजिंग है सो 2010 आई आई यर एंड नेहरूचा तू बाजी सर फ्रीडरिसर ने मुद्रों ऐसा मामू इ यूटर 24 को इंटर पेट डी फैमिली निरोजू रियली हैप्पी फॉर रेगो एंड द क्रेडिट गोज तू

ఆ హెచ్ఓడిస్ గానీ నర్సెస్ గానీ రిటైర్ ఎనీ డిపార్ట్మెంట్ ఎనీ డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్ అప్ టు ద మార్క్ వర్క్ చేస్తేనే వీ కెన్ గివ్ హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ టు ఆల్ ద బేబీస్ సో బ్రెయిన్ వర్క్ మోటో ఉంది ఇట్స్ నాట్ వెరీ ఈజీ టు ట్రీట్ ద లిటిల్ గర్ల్స్ మన దగ్గర వచ్చే ఎయిటీ టు నైన్టీ పర్సెంట్ చాలా స్ట్రిక్ డిసీజెస్ వస్తాయి ఇన్ఫాక్ట్ ఈ రోజు డాక్టర్ కూడా రాలేదు ఇంకా నాకు అక్కడే స్ట్రక్ అయి ఉన్నాడు సో దట్ కమిట్మెంట్ ఆఫ్ ద ద డాక్టర్స్ ఇన్ ఈస్బో ఒక సిక్స్ చైల్డ్ ఉంటే ఆ చైల్డ్ సెటిల్ అయిన వరకు అక్కడి నుంచి బయటికి రాదు సో అట్లా చేస్తున్నారు కాబట్టి డాక్టర్స్ సిస్టర్స్ అందరూ అట్లా చేస్తున్నారు కాబట్టి గేమ్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నాం కాబట్టి మన సక్సెస్ స్టోరీ వల్ల ఈరోజు రెయిన్ బోయిస్ नंबर वन नॉट ओनली विजयवाड़ा ऑल ओवर इंडिया वी हैव अराउंड 20 टू 25 ब्रांचेस इन आई एंड वी आर नंबर वन इन पीडियाट्रिक्स एंड ऑब्स्ट्री डिपार्टमेंट वी आर नो ओमन मैडम एचओडी वचन दरवाजा था एंड ऑल द टीम जॉइन इन बिकॉज़ ऑफ दिस अराउंड 100 टू 150 डिलीवरीज पर मंथ इन अ प्राइवेट हॉस्पिटल इज नॉट अ जोक इट इज वेरी क्लोज टू ओमन मैडम एंड टीम मैडम थैंक అండ్ అఫ్ కోర్స్ ఫస్ట్ చెప్పాలి డాక్టర్ రమేష్ సార్ అండ్ దినేష్ సార్ సీవర్ సెట్ ఏ మెసేజ్ కంగ్రాచులేటింగ్ ఆల్ ద రెయిన్ పోయిట్స్ ఫర్ దిస్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఆఫ్ సక్సెస్ స్టోరీ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ సో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇన్ రెయిన్ పో సో రెయిన్ పో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ బట్ వీ ఆర్ ఓన్లీ థర్టీన్ ఇయర్స్ ఓల్డ్ కదా టూ థౌజండ్ థర్టీన్ ప్లస్ సెవెన్ So, we think, uh, we think <laughs> 13 years earlier. so I think uh, we, as a unit, maintained uh, well without any issues, complaints, with all the help and support from the management and the creative team, entire staff, support staff, nursing staff, laboratory, everyone. Everyone supported us throughout this journey till now. So I think one of the now that we are partners, <laughs> and I wish many more years to go like this for the info. Thank you. Not much there to speak. only for 25 years. We are happy to celebrate this 25th annual day. We started our journey in 2007. And it's continuing and in the new premises from 2013. And it's been a wonderful journey. And I'm so very happy to have you all. So first I think 25 years come then and let us all clap for ourselves. So 25 years of rainbow and with my journey 10 years with my rainbow team. సో ఏదో సామర్ చెప్పినట్టు కొద్ది రోజులు ఉంటే వాళ్ళు వీలు అవుతారని ఐ థింక్ బిఫోర్ కమింగ్ టు కైండ్ ఆఫ్ యోగా అనమాట అంటే ఇప్పుడు ఇలాంటి పార్టీస్ తీసుకొని ఉన్నప్పుడు బాగా మాట్లాడి ఎంజాయ్ చేసి షరాత్ చేసే టైపు సో సీ వెళ్ళినప్పుడు కొంచెం భయంగా ఉండేది ఇప్పుడు సీఈమిల్ కి రెయిన్బోలో పదేళ్ళు అయిన తర్వాత ఒకప్పుడు సీ మిల్ ప్రిపేర్ అవ్వాలంటే నెల ప్రిపేర్ అవ్వడం ెయిన్బో అండ్ అఫ్ కోర్స్ రమేష్ సార్ దినేష్ సార్ ఫర్ గివింగ్ మీ దిస్ ఆపర్చునిటీ అండ్ అఫ్కోర్స్ దీమ్ పొద్దున్నీ నైట్ మిడ్ నైట్ అందరూ పని చేస్తూనే ఉన్నట్టు అనిపిస్తుంది నాకు రెయిన్బోలో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అది చూసి అప్పుడప్పుడు ఇలా పని చేయాలా అని నేను చాలా వరకు మారాను రెయిన్బోకి వచ్చాక ఆల్ ద బెస్ట్ థ్యాంక్ యూ